ttd పాలక మండలి సభ్యుడు janga krishnamurthy తన పదవికి రాజీనామా చేశారు. ముఖ్యమంత్రికి లేఖ రాశారు. తన రాజీనామా ఆమోదించాలని కోరారు. janga krishnamurthy తిరుమలలో ఒక కాటేజీని నిర్మించాలనుకున్నారు. ఈ మధ్య ఆయన కాటేజీకి బోర్డు అనుమతి కూడా ఇచ్చింది. దీనిపై ఆంధ్రజ్యోతి పత్రికలో వ్యతిరేకత కథనం రావడంతో ఆయనకు అక్రమంగా అనుమతులు ఇచ్చారని, ఇలా కాటేజీకి అనుమతి ఇవ్వడాన్ని బీజేపీ సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి వ్యతిరేకించారని చెప్పింది. ఈ అంశం వివాదాస్పదం కావడంతో కాటేజీ నిర్మాణానికి ఇచ్చిన అనుమతిని రద్దు చేసింది. ఈ వివాదం కారణంగానే ఆయన రాజీనామా చేసినట్లుగా తెలుస్తోంది. janga krishnamurthy 2005లో ఆయన తొలిసారిగా కాటేజీ నిర్మాణం కోసం దరఖాస్తు చేసుకోగా అప్పటి ttd board Balaji నగర్లోని ఒక ఫ్లాట్ ను కేటాయించింది. అయితే విరాళం మొత్తం 10 లక్షల నుండి 50 లక్షలకు పెరగడం, ఆయన సకాలంలో ఆ మొత్తాన్ని చెల్లించకపోవడంతో అప్పట్లో ఆ కేటాయింపు రద్దయింది. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాల హయాంలో కూడా ఆయన నిరంతరం ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు 2021లో మరోసారి అదే ఫ్లాట్ ను ఆయనకు కేటాయించారు. అప్పట్లో కోటి రూపాయల విరాళం చెల్లించాలని ttd కోరగా ఆయన కేవలం 10 లక్షలు మాత్రమే చెల్లించి మిగిలిన మొత్తానికి గడువు కోరారు. ఆయన ఓం శ్రీ నమో వెంకటేశాయ గ్లోబల్ ట్రస్ట్ పేరు మీద ఓ ఫ్లాట్ కేటాయించాలని ఆయన కోరారు. కానీ బోర్డు దాన్ని తిరస్కరించింది. 2024లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత janga krishnamurthy టీడీపీలో చేరి ttd board సభ్యుడయ్యారు. ఈ క్రమంలో పాత విరాళం రేట్లకే అదే స్థలాన్ని ఆయన సూచించిన ట్రస్ట్ కు కేటాయిస్తూ బోర్డు ఈ మధ్య తీర్మానం చేసింది. అది వివాదాస్పదమైంది. ఈ వివాదం ముదురుతుండటం, ప్రభుత్వంపై విమర్శలు వస్తుండటంతో janga krishnamurthy తన పదవికి రాజీనామా చేశారు. ttd board సభ్యుడిగా ఉంటూ భూమి కేటాయింపులు చేసే ఎస్టేట్ కమిటీలో కూడా ఆయనే ఉండటం పరస్పర విరుద్ధ ప్రయోజనాల కిందకు వస్తుందని అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. అందుకే ఆయన తన సభ్యత్వానికి రాజీనామా చేసినట్లు తెలుస్తోంది.